ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఈ రెండు జతలు నీవేనా? ఈ జత ఎంత ఉంటుంది? 1.75 రేటు చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతారు? 1.55 అడుగుతుండ్రు. నువ్వే అడిగవుతున్నావు? 1.65 అయితే ఇస్తావు. ఇవి కూడా 1.75 చెప్తున్నావు. ఇవి ఎంత అడుగుతున్నారు మళ్ళా? అవి ఎంత అడుగుతున్నారు? 1.45 అడుగుతున్నారు. అవి ఎంత ఇస్తావు?
1.60 అయితే ఇస్తాను.
1.60 అయితే ఇస్తావు. ఊరేది మనది?
షర్మిల.
చెల్మిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా. పేరు?
ఇచ్చాను.
బుచ్చన్న. నెంబర్ చెప్పు సరే.
95 95 05 45 8 2 5 9.
95 05 45 8 2 5 9. ఎవరికైనా అవసరం అయితే రెండు జతలు అయితే ఉన్నాయి. సేద్యానికి పనికొచ్చే ఎద్దులు. సేల్ కాకుంటే వ్యాపారం అయితే చేస్తుంటాడు. నచ్చితే మాట్లాడుకోండి మళ్ళీ.